ఓం నమ శివాయ. శివార్పణం. సత్యం శివం సుందరం, ఇదే నిత్యం. పరమేశ్వరుడు సత్యస్వరూపుడు. ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటే మనసంతా ఎంతో సుందరంగా మారిపోతుంది. సౌందర్యం అనేది మన యవ్వనంలో ఉండేది కాదు. సౌందర్యం అనేది ఆత్మ యొక్క సౌందర్యాన్ని కలిగి ఉండాలి అని గురువు శిష్యులకు చెబుతూ, ఆయనలారా మనం ప్రత్యక్ష ప్రమాణంలో ఉన్నాం. వివేకానంద స్వామి ఏం చెబుతున్నారంటే, మీ అనుభవానికి ఏదైతే మీకు స్వయంగా తెలుసుకుంటున్నారో దానికి ఏదైనా వ్యతిరేకంగా ఉంటే మీరు దాన్ని నమ్మవద్దు. ఉదాహరణకు మీరు ఇది వరకు ఒక పనస పండు అనేదాన్ని చూసి ఉంటారు. ఒక వ్యక్తి తెచ్చి ఇది మామిడి పండు అన్నాడు అనుకోండి, మీరు మామిడి పండు ఇంతకుముందే తిని ఉన్నారు, దాన్ని మామిడి పండు అంటే ఎలా నమ్ముతాం? అది అతడు అబద్ధాలు చెబుతున్నాడు. ఇలా దాని యొక్క విశ్లేషణ చేసుకొని ప్రత్యక్షంగా మనం తెలుసుకోవడాన్నే ప్రత్యక్ష ప్రమాణము అని తెలుసుకోవాలి. తర్వాత తన శిష్య బృందంతో ఒక గ్రామానికి వెళ్ళాడు సత్యనిష్ట గురువు. అక్కడ ఒక వ్యక్తి అనేక విచిత్ర వేషధారణలు కలిగి తల అంతా కూడా ఏదో ఈకలు చెక్కుకొని పెద్ద విభూది రేఖలు పెట్టుకుని అక్కడ కూర్చొని ఉన్నాడు. అక్కడ అనేక మంది గ్రామస్తులు చుట్టుకొని ఉన్నారు. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, వారికి తాను ఒక గొప్ప మంత్రశాస్త్రవేత్త అని, ఆ మంత్ర మహత్యం వలన మీ ఇంట్లో ఏ దోషం ఉన్నా పోతుంది అని, దానికోసం తాను తాయెత్తులు ఇక అనేక రకాలైనటువంటి చెబుతూ ఉన్నారు. అలా చెబుతున్న వాని చుట్టూ గ్రామస్తులు ఉన్నారు. ఒక్కొక్కరే వచ్చి తమ యొక్క కష్ట సుఖాలను తెలియజేస్తూ ఉన్నారు. అతను విన్న తర్వాత, మీ ఇంట్లో దోషం ఉంది, ఆ దోషం పోవడానికి దానికి ఒక యంత్రం వేశాను, ఆ యంత్రంతో కూడిన తాయెత్తు ఇస్తాను, అది మీరు మీ ఇంటి మధ్య భాగాన కట్టి వేలాడదీయండి, ఆ దోషం పోతుంది, అందుకు ఒక 200 రూపాయల ధనం ఖర్చు అవుతుంది అని అంటున్నాడు. అతడు చెప్పే ధాంభికమైన మాటలు గ్రామస్తులు కొందరు నమ్ముతున్నారు. అక్కడికి ఆ గ్రామ పెద్ద కూడా వచ్చి అక్కడ కుర్చీ వేసి కూర్చుని చూస్తున్నాడు. అంతలో అక్కడే ఉన్నటువంటి ఒక గృహానికి ఒక ముసలి దంపతులు ఇద్దరు వచ్చారు. వారికి ఒక భార్యకు కళ్ళున్నాయి, భర్త కళ్ళు కూడా లేవు. వారు బాగా వృద్ధాప్యం వలన నడవలేక కర్ర సాయంతో కుంటుకుంటూ వస్తున్నారు. అన్నం పెట్టండి, అన్నం పెట్టండి అని అడుక్కుంటూ వచ్చాడు. ఈ దాంభికుడు వాళ్ళందరినీ చూసి వాళ్ళిద్దరినీ, వ్యాపారానికి అడ్డు వచ్చినట్లుంది మీరు అని చెప్పి వారిని కసిరాడు. మీ కర్మ కొద్దీ మీరు అనుభవిస్తుంటే ఇక్కడ మీరు చడుక్కోవడం దేనికి? పోవడానికి నేను ఒక తాయెత్తు ఇస్తాను, దాన్ని కట్టుకోండి అని అంటున్నాడు. వాళ్ళు ఆకలో రామచంద్ర అంటున్నారు. నా వస్త్రాలు కూడా చిరిగిపోయి ధరించున్నారు, మంచి వస్త్రాలు కూడా లేవు, జుట్టంతా కూడా పాత మాసిపోయి పాతబడినట్లు జడలు కట్టి ఉన్నాయి. ఉన్నవారు ఆ ఇద్దరిని పట్టించుకోకుండా వారు ఈ మాంత్రికుడు చెబుతున్నటువంటి మాటలు నమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్కరు కొంత డబ్బు తీసి ఇచ్చి ఆ తాయెత్తులను కొంటున్నారు. వాడు ఒక కొబ్బరికాయ తీసుకొని పద్దకు చూపెడుతూ, మీ ఇంటిలో ఎవరో ఏదో దుష్ట ప్రయోగం చేశారు, ఈ ప్రయోగం వలన మీరు అనేక నష్టాలు తెచ్చుకుంటూ ఉన్నారు, కష్టాలు కూడా పడుతున్నారు, అవునా అని అడిగాడు. ఇంట్లో కష్టాలు లేనిది ఎవరికి ఉంటుంది? ప్రతి ఇంట్లో కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ఈ వస్తూ పోతూ ఉంటాయి కూడా. ఇంకా ఆ గ్రామ పెద్ద కాసేపు ఆలోచించి, అవును అవునండి, అవును స్వామి అని అన్నాడు. నిరూపించడానికి ఇదిగో ఈ కొబ్బరికాయని మీరు కొట్టండి, ఈ కొబ్బరికాయ ఎలా ఉంటే అప్పుడు మీ యొక్క ఇంట్లో ఏముందో తెలుస్తుంది. ఆ కొబ్బరికాయ లోపల నల్లగా మాడిపోయి ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో శక్తి ఉన్నట్లు, మీకు మీ మీద ప్రయోగం చేసినట్లు అని చెప్పాడు. ఇప్పుడు ఆ గ్రామ పెద్ద ఆ కొబ్బరికాయను కొట్టాడు. నిజంగానే అందులో నీళ్ళంతా కూడా నల్లగా మారిపోయి ఉన్నాయి. వాళ్ళందరూ గురువుని చూస్తున్నారు. సత్యనిష్ట గురువు శిష్యులను ఒక మంచి కొబ్బరికాయ తెమ్మని చెప్పి ఆ కొబ్బరికాయను తీసి ఆ యొక్క మాంత్రికుడికి ఇచ్చాడు. దీన్ని కొట్టు మంత్రించి దాంట్లో కానీ నల్లగా ఉంటే అప్పుడు గ్రామ పెద్ద నువ్వు చెప్పినట్లు నిజమవుతుంది అని అన్నాడు. వాడు లోపల భయపడిపోతున్నాడు, అయ్యో ఏం జరుగుతుందో ఏమో అని. కానీ గ్రామ పెద్ద ఆదేశించాడు, కొట్టు చూడు అన్నాడు మంత్రించి. కొట్టగానే నీళ్ళన్నీ కూడా తెల్లగానే మామూలుగా ఉన్నాయి. అప్పుడు గురువు ఇలా అన్నాడు గ్రామ పెద్దతో, అయ్యా ఇలాంటి వారు ప్రజలను మాయమాటలతో బోతా కొట్టించి అనేకమైన మాటలు తాముక గొప్ప మంత్రవేత్త అని శాస్త్రవేత్త అని చెప్పుకుంటూ ఎంతో జీవించేవారు అనేక మంది ఉన్నారు. మొదట కొట్టిన టెంకాయలు కొన్ని రసాయనాలు కలిపాడు. మీకు తెలియకుండానే సన్నని సూదితో బెజ్జం వేసి ఆ రసాయనాలు కలపడం వల్ల ఆ కొబ్బరి లోపల నల్లగా మాడింది. రెండో కొబ్బరికాయ అది ఏమీ కలపంది కనుక అది బాగా తెల్లగా మామూలుగా ఉండింది. ఇలాంటి వారి మాటలు వినకూడదు. గురువు అతన్ని చూసి, నాయన నీవు అజ్ఞానివి, ఇలాంటి మార్గాలు ఎంచుకోవద్దు. నీకు సత్యాన్ని తెలియజేసి వారి ద్వారా మన్ననలు పొంది నీకు జీవన భృతి ఏర్పాటు చేసుకోవచ్చు. భిక్షగాళ్ళు అంటే వారి విధి వంచితులు. పిల్లలు ఉన్నారో లేదో తెలియదు, ఉన్నా ఎందుకు వదిలేశారో తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఆకలి ఆకలి అంటున్నారు, సరైన వస్త్రాలు కూడా లేదు. ప్రతి వ్యక్తికి స్త్రీ అయినా పురుషుడైనా సమాజంలో సమాజం అభివృద్ధి చెందాలి అంటే ఉన్న పేదవారు ఇంకా అనేక రకాలంటే ఇలా భిక్షగాళ్ళు లాంటివిగా మారిపోయినటువంటి వాళ్ళకి మొదట ఆకలి తీర్చాలి. ఆకలి తీర్స్తేనే వాళ్ళు అది ఆశీర్వదిస్తారు. ఆ గ్రామం చల్లగా ఉంటుంది. ఆకలి, ఆవాసం, ఆరోగ్యం ఈ మూడు ముఖ్యమైనవి. ఆకలి, ఆవాసం, ఆరోగ్యం సమకూర్చడమే గ్రామ పెద్దగా మీ యొక్క ధర్మం అని ఆ గ్రామ పెద్దకు చెప్పి ఆ యొక్క తాంత్రికుడికి, నాయన ఎప్పుడైనా ఏదైనా విద్య నేర్చుకుంటే విద్యను నమ్ముకో, విద్యను అమ్ముకోవద్దు. మోసంతో అమ్ముకోవడం వల్ల నీవే మోసపోతావు, చివరిలో అనేక కష్టాలు పాలవుతావు అని చెప్పాడు సత్యనిష్ట గురువు. అక్కడ నుంచి మరలా తమ ఆశ్రమానికి వచ్చేసారు. శిష్యులకు ఇవన్నీ చూసారా, లోకంలో ఇలాంటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రత్యక్ష ప్రమాణాలే. ముఖ్యంగా వారు చేస్తున్నటువంటి నమ్మి పోవడం అనేది ప్రజలు సామాన్యులు, జ్ఞానం లేనివారు. ఇలాంటి వారికి మన జ్ఞానం కలగచేయాలి. అటువంటి వారి బారి నుండి తప్పించే బాధ్యత కూడా గురువులదే. మీరు చూసినవన్నీ కూడా ప్రత్యక్ష ప్రమాణానికి నిదర్శనం. ఇదే మన వివేకానంద స్వామి గారు తెలియజేస్తారు అని ఆ రోజు చర్చ చాలించి ఓం తత్సత్ విశ్రాంతి తీసుకున్నారు.